హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. అతి త్వరలో రానున్న group one notification Telugu medium batch మనం ప్రారంభించాం, అందరికీ తెలిసిందే. త్వరలో ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. అయితే ఈ బ్యాచ్లో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో భాగంగా మెయిన్స్ ఎకానమీ నోట్స్ ప్రిపేర్ చేశాను. ఓ రెండు మూడు రోజుల్లో మెయిన్స్ క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే పాలిటీ మెయిన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. ప్రిలిమ్స్ అనేవి ఆటోమేటిక్గా క్లాసులు డైలీ అవుతున్నాయి. ఏపీఎస్టీ మన ఉమామహేశ్వరరావు గారు, అలాగే జనరల్ సైన్స్ క్లాసులు అమ్మా నరేష్ గారు, ఈ క్లాసులన్నీ కూడా అవుతున్నాయి. సో అయితే ఈరోజు ఈ వీడియోలో భాగంగా మెయిన్స్ ఎకానమీ ఒక్కసారి చూడండి sir. Group one mains economy, mains ఎకానమీలోకి వచ్చేసరికి అత్యంత క్రియాశీలకమైనది, జాబుని నిర్ణయించేది ఈ యొక్క ఎకానమీ మాత్రమే. ఎందుకంటే నూట యాభై మార్కులండి. ఈ నూట యాభై మార్కుల్లో A P and India economic development అనే టాపిక్లో భాగంగా పదిహేను ప్రశ్నలకు మనం సమాధానం రాయాలి. పదిహేను పదుల నూట యాభై మార్కులు. సో వీటిని పన్నెండు యూనిట్లుగా మనకి బైఫర్కేట్ చేసి ఇచ్చారు. ఇంతకు ముందు అయితే ఒక్కొక్క యూనిట్ పదిహేను యూనిట్లు ఉండేవి, ఒక్కొక్క యూనిట్కి ఒక ప్రశ్న వచ్చేది. ఇప్పుడు అలా కాదు, ఈ పన్నెండు యూనిట్ల నుంచి ఎక్కడి నుంచి అయినా ప్రశ్నలు రావచ్చు. సో ఈ విధంగా మెయిన్స్లో ఎకానమీ అనేది చాలా కీలకమైనది. మెయిన్స్ మెయిన్స్లో వన్ ఫిఫ్టీ మార్క్స్లో. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా అంతే కీలకమైనది. ఈ రెండు ఎవరైతే ఖచ్చితంగా సమాధానాలు రాయగలరో వాళ్ళు ఖచ్చితంగా గ్రూప్ వన్లో సెలెక్ట్ అవుతారు. అయితే మెయిన్గా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనగానే ప్రిలిమినరీ నోటి ప్రిలిమినరీకి ముందు చదువుదాం, మెయిన్స్ తర్వాత చదువుదాం, ఇది వద్దండి. ఎందుకంటే మెయిన్స్కి ఒకేసారి బర్డెన్ అవుతుంది, అందుకే ఆన్సర్ రైటింగ్ చేసే టైం ఉండదు. సో నోటిఫికేషన్కి ముందే ఒక రెండు మూడు పేపర్లు మనం ఖచ్చితంగా మెయిన్స్ ఓరియంటేషన్లో చూస్తే, ఈ మెయిన్స్ ఓరియంటేషన్లో చూసినవే ప్రిలిమ్స్కి చాలా మనకి ఉపయోగపడతాయి కూడా. అందువలన polity A P polity, Indian economy, A P economy, అదేవిధంగా జనరల్ ఎస్సే కొన్ని టాపిక్స్, ఇవన్నీ కూడా మనము మెయిన్స్కి ప్రిలిమ్స్కి ముందే కవర్ చేద్దాం. తరువాత మనకేంటంటే ఏవైతే టాపిక్స్ ఉన్నాయో మెయిన్స్కి ఆ మెయిన్స్ టాపిక్స్ చెప్తూ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేసుకుని వెళ్దాం. ఇది మన షెడ్యూల్. సో ప్రతిదానికి కూడా ఒక ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. అన్నీ కూడా నేను ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ప్రతిదాన్ని కూడా నేను కూడా టేకప్ చేస్తాను. అయితే చూడండి సార్, నోటిఫికేషన్ కోసం దయచేసి ఆలోచించొద్దు. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది చిన్న చిన్న ఎగ్జామ్స్ కోసమే. గ్రూప్ వన్ లాంటి గ్రూప్ టూ లాంటి నోటిఫికేషన్కి ఏంటంటే ముందు నుంచే మనం ప్రీ ప్లాన్డ్గా ప్రిపరేషన్ చేసి ఉండాలి, ఉండి తీరాలి కూడా. అప్పుడే దానిపైన మనం నమ్మకం పెట్టుకోవచ్చు. ఓకే, అయితే మనం కూడా ఫీజు ట్వంటీ ఫోర్ థౌజండ్ పెట్టాం. ఇప్పుడున్న పీరియడ్లో చాలా డల్గా ఉంది కనుక మన స్టూడెంట్స్ కోసం ఏదైతే ట్వెల్వ్ థౌజండ్ ఆఫర్ అని పెట్టామో ప్రీవియస్ స్టూడెంట్స్కి, అదే ఆఫర్ని అది కూడా మంత్లీ టూ థౌజండ్ ఇన్స్టాల్మెంట్లో కట్టుకునే విధంగా ఆరు నెలలు పే చేస్తే అప్ టు ఎగ్జామ్. ఈ గ్రూప్ టూలోనే గ్రూప్ వన్ కూడా వస్తుంది, ఎండోమెంట్ వస్తుంది, మిగతా ఏ నోటిఫికేషన్కి సంబంధించిన క్లాసులు స్టార్ట్ చేసినా అన్నీ ఫ్రీగానే వస్తాయి. ఇవన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఓకేనండి. సో మీరు చదవకపోతే తెలిసిన వారికి కొంచెం సజెస్ట్ చేయండి. అదేవిధంగా మన యాప్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. సో ఫాలో అవుతే ఖచ్చితంగా డైలీ ఫాలో అవ్వగలిగితే డైలీ త్రీ అవర్స్ ఫాలో అవ్వండి చాలు, ఖచ్చితంగా మీ ప్రయత్నానికి మా యొక్క సపోర్ట్ ఉంటుంది. ఓకే సార్, మరి ఇందులో భాగంగా చూడండి, first of all major challenge of Indian economy అనే యూనిట్ ఇచ్చాడు. రెండవ unit resource mobilisation in Indian economy, మూడవ unit resource mobilisation in Andhra Pradesh. ఇలా మొత్తంగా మనం పరిశీలిస్తే ఒకసారి చూడండి, one minute. Next government government budgeting government budgeting A P and India. అయితే ఒక్కొక్క వీడియో మీరు ఎక్కువసేపు చూడలేరు కనుక మనము ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో ఏదైతే వీడియో చేసామో ఒక యూనిట్ మనకి major challenge of Indian economy చెప్పాం. ఈ యొక్క యూనిట్లో రెండవది resources mobilisation in Indian economy అనే యూనిట్కి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు వస్తాయో ఒకసారి చూద్దాం. ఓకేనండి. ఒక్కసారి మనం పరిశీలిస్తే రిసోర్సెస్, ఈరోజు ఆర్థిక వ్యవస్థ ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలంటే వనరులు అవసరం. సార్ వనరుల్లో అత్యంత ముఖ్యమైన వనరులు ఏవైనా ఉన్నాయంటే జనాభా, జనాభా వనరులు అవి పుష్కలంగా మన దేశానికి ఉన్నాయి. అయితే ఈ జనాభాని ఏ దేశమైతే అభిలషణీయంగా ఉపయోగించుకుంటుందో అభిలషణీయ జనాభా సిద్ధాంతం ప్రకారం ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. ఏదైతే ఈ జనాభాని భారంగా మారి ఈ జనాభాని శాపంగా అనుకుంటుందో ఆ దేశం అధోపాతాళానికి వెళ్ళిపోతుంది. లైక్ చైనా, ఇండియా ఈ రెండు కంపేర్ చేస్తే చైనాలో అభిలషణీయ జనాభా సిద్ధాంతం ప్రకారం ఆ జనాభాని వాళ్ళు ఖచ్చితంగా ఆ వనరులని వారి యొక్క వృద్ధికి ఉపయోగించుకోగలుగుతున్నారు, పని చేయించుకోగలుగుతున్నారు, ఉపాధి కల్పించగలుగుతున్నారు. ఎట్ the same time భారతదేశంలో మనం దీన్ని జనాభా విస్ఫోటనంగాను, నిరుద్యోగంగాను, ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారికి కూడా కనీసం ఉద్యోగ అవకాశాలు కల్పించలేని పరిస్థితిలో ఉండి మనం జనాభాని శాపంగా మనం చూస్తున్నాం. కానీ ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ జనాభా ఉన్న దేశం మన దేశం. అలాగే జనాభా డివిడెండ్, డివిడెండ్ అంటే ఏంటంటే పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉండే ఏదైతే ఉత్పాదక సామర్థ్యం అంటే ఉత్పత్తిని సృష్టించే జనాభా, పని చేయగలిగిన జనాభా, అటువంటి జనాభా ఎక్కువ ఉన్న దేశం మన దేశం. సో మన దేశంలో ఉండే యువతకు ఈ పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండే ఉపాధి వర్గానికి మంచి ఉపాధిని కల్పించి మనము వారిని అభిలషణీయంగా ఉపయోగించుకోగలిగితే ప్రపంచంలో మన దేశం తీసుకొచ్చిన వృద్ధి ఏ దేశము తీసుకురాలేదు. సో అయితే ఇంకో వనరులు సహజ వనరులు. ఓకేనండి. అయితే ఈ వనరులోకి వచ్చేసరికి చూడండి, సోర్స్ ఆఫ్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ అన్నాం.
మరి ఈ సహజ వనరుల నుంచి మన దేశంలో financial resource of public and private sectors ఏ విధంగా పబ్లిక్ ప్రజలు ఆర్ ప్రైవేట్ సెక్టార్ నుంచి ఫైనాన్షియల్ రిసోర్సెస్ను మనం తీసుకొని రావచ్చు. అలాగే బడ్జెట్ రిసోర్సెస్, బడ్జెట్ రిసోర్సెస్ అంటే ఒకటే సార్, ఈరోజు భారతదేశంలో ఫిజికల్ పాలసీ కోస విధానం అని ఉంటుంది. కోస విధానం, ఈ కోస విధానంలో భాగంగా మన దేశం ఏం చేస్తుందంటే పన్నులు విధిస్తుంది. పన్నులు విధిస్తుంది. కార్పొరేషన్ పన్ను కానివ్వండి, ఆదాయ పన్ను కానివ్వండి, ఎక్సైజ్ సుంకాలు కానివ్వండి, జిఎస్టీ కానివ్వండి, ఇతర అన్ని రకాల పన్నులు విధిస్తుంది. అయితే పరోక్ష పన్నులన్నీ కలిపి ఎన్ని పదిహేడు రకాలైన పన్నులు, ఇరవై మూడు రకాల సెస్లను కలిపి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ వచ్చింది. ఈ పన్ను ఆదాయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ రిసోర్సెస్. దీనికోసం మన దేశం తీసుకొచ్చిందే ఫిజికల్ పాలసీ. ఈ కోస విధానంలో భాగంగా పన్ను ఆదాయాలు, పన్నేతర ఆదాయాలు ఉంటాయి. పన్ను ఆదాయాలంటే ప్రజల ప్రత్యక్ష పన్నుల ద్వారా, పరోక్ష పన్నుల ద్వారా కట్టే ఆదాయాలు. పన్నేతర ఆదాయాలు కొన్ని ఉంటాయి. పన్నేతర ఆదాయాలంటే పన్ను కానివి, అందులో క్విడ్ ప్రోకో వర్తిస్తుంది. అంటే ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దానికి వసూలు చేసేవి ఫీజులు, పెనాల్టీలు, గ్రాంట్లు, ఓకే, మరి అదేవిధంగా ఎస్టేట్ సుంకాలు, అభివృద్ధి లెవీలు, ఇవన్నీ కూడా పన్నేతర ఆదాయాలు అంటాం. సో ఇటువంటి ఆదాయాలు ఏవైతే ఉన్నాయో వీటిని tax revenue and non tax revenue, వీటన్నింటినీ కూడా ఫిజికల్ పాలసీలో భాగంగా ప్రభుత్వం రాబడుతుంది ఈ ఫైనాన్షియల్ రిసోర్సెస్. వాటినే ఖర్చు పెడుతుంది, అభివృద్ధి వ్యయము, అభివృద్ధి ఏతర వ్యయంగా. ఇదంతా కూడా మనం చూద్దాం. అంటే బేసిక్ నాలెడ్జ్ దీనిపై ఉండాలి. దీనిపై నా ప్రశ్న ఎలా వస్తే దానికి సమాధానం ఎలా రాయాలో కాన్సెప్ట్ వస్తే పెద్ద కష్టం కాదు. అలాగే పబ్లిక్ డెబిట్ ఏమండి, భారతదేశంలో ప్రధానమైన సమస్య ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వసూలు చేస్తున్న పన్ను ఆదాయాలు సరిపోవడం లేదు. ఎప్పుడైతే ఆదాయాలు సరిపోవడం లేదో మనం ఎక్కడికి వెళ్తాం? అప్పుకు వెళ్తాం. ఓకే, ఎందుకు సరిపోవడం లేదు? రాబడి వ్యయం వ్యయం ఈరోజు మనకి రాబడేమో పన్ను ఆదాయాలు ఏదైతే ఫైనాన్షియల్ రిసోర్స్ ఉన్నాయో అవి తక్కువగా ఉంటున్నాయి. మరి వ్యయం ఏదైతే ప్రభుత్వం ఖర్చు చేస్తుందో అది ఎక్కువగా ఉంటుంది. వ్యయం ఎక్కువైంది, రాబడి తక్కువైంది. కనుక మనకు ఖచ్చితంగా నెక్స్ట్ మనం ఏం చేయాలండి? చచ్చిపోం కదా, డెబ్, రుణాలకి వెళ్ళాలి. సో రాబడి తక్కువ ఉండి వ్యయం ఎందుకు ఎక్కువ అవుతుంది అనేది మనకు తెలిసిందే. ఎందుకు సార్ అంటే ఈరోజు సంక్షేమ పథకాలు కానివ్వండి, దేశవ్యాప్తంగా అభివృద్ధి వ్యయం కానివ్వండి, రక్షణ వ్యయం కానివ్వండి, అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ఈరోజు జీతాలకి పెన్షన్లకి కూడా దాన్ని రెవెన్యూ వ్యయంలో మనం చూసుకుంటే రెవెన్యూ వ్యయంలో భాగంగా మనం దాన్ని చెల్లిస్తాం. ఈ వ్యయం ఎక్కువగా పెరిగిపోతుంది. ఈవెన్ మూలధన వ్యయం ఇంత తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ ఖర్చులు పెరిగిపోయాయి. అలాగే మనం తీసుకున్న అప్పుకి వడ్డీ చెల్లింపులు ఉంటాయి. ఇవి మేజర్ పార్ట్ అయిపోయాయి, వడ్డీ చెల్లింపులు చాలా ఎక్కువ అయిపోయాయి. మరి ఇవన్నీ కూడా చెల్లించడానికి మనం ఏదైతే వస్తుందో ఈ రాబడి మాత్రం తక్కువగా ఉంటుంది. అందువలన ఈ రాబడి తగ్గి ఖర్చు ఎప్పుడైతే ఎక్కువైందో మనం అప్పుకు వెళ్ళాలి. ఇది రెండు రకాలు. ఏంటి సార్ ఈ రెండు రకాలంటే ఎక్స్టర్నల్ are internal. మన దేశము ఇతర దేశ లేదా ప్రపంచ బ్యాంకుల నుంచి కానివ్వండి, ఇతర బ్యాంకుల నుంచి, ఇతర దేశాల నుంచి తీసుకుంటే ఎక్స్టర్నల్ డెబ్ట్ అంటాం. ఇంటర్నల్ అంటే మన దేశంలో ఏవైతే రెండు మార్కెట్స్ ఉన్నాయి, స్టాక్ మార్కెట్ ఉంది, మనీ మార్కెట్ ఉంది, క్యాపిటల్ మార్కెట్ అంటాం వీటిని. క్యాపిటల్ మార్కెట్, మనీ మార్కెట్. వీటి నుంచి మనం ఏదైనా అప్పులు తీసుకుంటే మన దేశంలో అంతర్గతంగా ఉండే బ్యాంకుల నుంచి కానివ్వండి, వీటి నుంచి తీసుకుంటే మనం ఇంటర్నల్ అంటాం. ఈరోజు ఇంటర్నల్ డెప్ట్, ఎక్స్టర్నల్ డెప్ట్ కలిపి వన్ ఫిఫ్టీ క్రోర్స్ ల్యాక్స్ క్రోర్స్గా వెళ్ళిపోయింది, అంత అయిపోయింది. సో అందువల్ల ఈ యొక్క ప్రభుత్వ రుణాన్ని తగ్గించడానికి మనం ఏవైనా సూచనలు చేయండి అని కూడా అడగవచ్చు. ప్రతి ఎగ్జామ్లో అడిగే బిట్టది, అంతర్గత రుణాలు ఎందుకు పెరుగుతున్నాయి, వాటిని నియంత్రించడానికి ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది, చర్చించండి లేదా విమర్శనాత్మకంగా పరిశీలించండి. ఇటువంటి ప్రశ్నలు వస్తాయి. దానికి ఆన్సర్ ఎలా రాయాలో నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే మార్కెటింగ్ బోరింగ్ చూడండి సార్, ఇవన్నీ కూడా లోన్స్ అండ్ గ్రాంట్స్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఏంటంటే resource mobilisation of Indian economy అనే కాన్సెప్ట్లో మనకి ఫిజికల్ పాలసీ అలాగే మానిటరీ పాలసీని చూడాలి. ఈ రెండు పాలసీలను చూస్తూ physical policy, monetary policy. So monetary పాలసీని ఎందుకు చూడాలంటే ద్రవ్య విధానం. ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే మన దేశ ఆర్థిక వ్యవస్థను నియంత్రించడానికి తీసుకొస్తుందో, బ్యాంకులను కానివ్వండి, ఈ యొక్క మనీ మనీ మనీకి సంబంధించిన ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని నియంత్రిస్తుందో వాటిని మానిటరీ పాలసీ అంటాం. So Reserve Bank of India చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖ పరిధిలో కేంద్రం తీసుకొచ్చే పాలసీ ఫిజికల్ పాలసీ. సో ఈ యొక్క ఫిజికల్ పాలసీ, మానిటరీ పాలసీ రెండు కూడా మనకి రెండు, ఒకటి ఫైనాన్షియల్ రిసోర్సెస్ని తీసుకొస్తాయి, రెండు నియంత్రణ చర్యలు చేపడతాయి. సో అందువలన దీనిపైన ప్రతిసారి కూడా మానిటరీ పాలసీ పైన ఖచ్చితంగా బిట్టు వచ్చి తీరుతుంది. ఓకే సార్, మరి అదేవిధంగా చెప్పాను కదా foreign institutional investments and foreign direct investments. So ఇది కూడా ఇందులో భాగంగా చూడాలి. ఎందుకు సార్ అంటే ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏంటి అంటే మన దేశానికి ఒక స్టాక్ మార్కెట్ ఉంటుంది, చాలా ఉన్నాయి. ఈ స్టాక్ మార్కెట్ ప్రపంచ స్టాక్ మార్కెట్లతో సంయుక్తంగా ఒక బిజినెస్ చేస్తుంది. అంటే బిజినెస్ అంటే మరేం లేదు, ఇతర దేశానికి చెందిన వ్యక్తులు కానీ సంస్థలు కానీ మన దేశం యొక్క స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాటిని ఫైనా ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటాం, విదేశీ సంస్థాగత పెట్టుబడులు. అదే అలా కాకుండా ఈరోజు గ్లోబలైజేషన్ కదా, ప్రపంచంలో ఏ దేశంలో ఏ దేశమైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, గ్రీన్ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ నేరుగా పెట్టుబడులు పెట్టొచ్చు. ఒక యాపిల్ యాపిల్ కంపెనీ మన దేశంలో ఈరోజు ఇన్ఫ నేరుగా ఒక యాపిల్ కంపెనీని స్థాపిస్తుంది. కియా పరిశ్రమల కంపెనీ అనంతపురంలో ఒక కార్ల కంపెనీని ప్రారంభించింది. ఇలా ప్రపంచంలో అనేక దేశాల కంపెనీలు నేరుగా మన దగ్గర ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే వాటిని ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటాం. అందులో గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చాలా గొప్పవన్నమాట. నేరుగా ఆ సంస్థ వచ్చి పెడుతుంది. సో ఈ విధంగా ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్, డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ప్రశ్న కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది కనుక దాన్ని కూడా చూద్దాం. అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లో ఏంటి సార్ అంటే ఒక మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ సెక్టార్లో భాగంగా ఉంటూ ప్రైవేట్ సెక్టార్లో ఒక మన దేశం యొక్క వ్యవస్థాపకుడు, ఇతర దేశానికి చెందిన కంపెనీ కానీ పర్సన్ కానీ వీళ్ళందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ పెడితే, కలిపి పెడితే దాన్ని గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటాం. సరే, మరి అదేవిధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ మానిటరీ మానిటరీ పాలసీలో భాగంగా ఫైనాన్షియల్ మార్కెట్, స్టాక్ మార్కెట్, అలాగే ఈ యొక్క ఫైనాన్షియల్ మొబిలైజేషన్, వీటన్నిటినీ కూడా ఈ యూనిట్లో చూడాలి. ఓకే సార్. అదేవిధంగా ఎనర్జీ రిసోర్సెస్, మరి రిసోర్స్ మొబిలైజేషన్లో energy resources, physical resources, okay, ఇవన్నీ కూడా మనం చూడాలి. ఎనర్జీ రిసోర్స్ మీకు తెలిసిందే, సాంప్రదాయ వనరులు, సాంప్రదాయేతర వనరులు, అవి మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క యూనిట్లో ప్రతి టాపిక్ నుంచి, ప్రతి లైన్ నుంచి ప్రశ్న తయారు చేసి దాన్ని ప్రాక్టీస్ చేసే బాధ్యత నాది. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మరొక యూనిట్ చూద్దాం. ఎందుకంటే ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్క యూనిట్ క్షుణ్ణంగా మనం చూసుకుని వెళ్దాం. అయితే దీనికి సంబంధించి క్లాసులు అయితే మొత్తం పన్నెండు యూనిట్లు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంచాను. యూట్యూబ్ కనుక ఎక్కువ టైం మీరు స్పెండ్ చేయరు కనుక ఒక్కొక్క యూనిట్ చేస్తాను. ఓకేనండి, thank you.